మేడం
బస్ స్టాండ్ దగ్గర హైమాస్ట్ లైట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది సార్. అది 5 ఇయర్స్ అవుతుంది. అది ఒక 6 మంత్ పనిచేసిందంటే మళ్ళీ పని చేయట్లేదు. ఒకసారి రెండుసార్లు కంప్లీట్ చేస్తే ఒకటి లైట్ పెట్టారు. పూర్తిగా నాలుగుకి నాలుగు సార్లు కావట్లేదు. 2 ఇయర్స్ నుంచి ఒక్కటి కూడా రాలేదు.
అదే సోను ఆ పిల్లాడిని అడిగితే ఏమంటుంటే మొత్తం హైదరాబాద్ సిస్టమ్ అండి, ఇక్కడ కాదు.
ఈ ట్రైన్ వాళ్ళు అందుబాటులో
నేను అందుబాటులో ఆడేసి సరే
హైమాస్ట్ లైట్స్ 5 ఇయర్స్ బ్యాక్ పెట్టారు.
తీసుకుపోయారు.
అక్కడ ఉంది, లైట్లు వెలగట్లేదు.
ఇక్కడ ఉంది కానీ వస్తలేదు.
హైమాస్ట్ లైట్ ఉంది, బట్ పైన అన్నీ పోయినాయి.
ఒక్కటి కూడా వెలగట్లేదు.
సోను పిల్లాడిని అడిగితే హైదరాబాద్ సిస్టమ్ హైదరాబాద్ ఉన్నది.
దీని
నెంబర్ ఏది?
గత 2 ఇయర్స్ నుంచి ఒక్కటి కూడా వెలగట్లేదు.
అయితే మనకు పోల్ ఉంది, పైన అంబ్రెల్లా తీసేసి లైట్స్ రీప్లేస్మెంట్ చేస్తే అయిపోతుంది.
లైట్స్ ఉన్నాయి.
ట్రైన్
అంటే ప్రైవేట్ ట్రైన్ మాట్లాడతారు.
మాట్లాడేసి కూడా అది రీప్లేస్మెంట్ చేస్తారు. అది ఎలా రీప్లేస్మెంట్ స్ట్రీట్ లైట్స్
లైట్స్ అంటే మనమే చేసుకోవచ్చు.
20 lakhs.
సపరేట్ అమౌంట్ కానీ వాళ్ళు ఓన్లీ పోల్స్ తాడు.
డబుల్ బెడ్రూమ్ ప్లేస్ వచ్చి ప్లేస్ వచ్చినట్టు
ఇందిరమ్మ ఇల్లు ప్లేస్
ఇట్లా తీసేసి ఇప్పుడు అక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టిర్రు. మాకు ప్లేస్ ఉన్నట్టు
మొన్న వచ్చింది. సో మీకు అక్కడ ప్లేస్ ఉంది, దాని మీదనే మళ్ళీ డబుల్ బెడ్రూమ్ కట్టిర్రు. సో మీకు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేదు.
మీ ప్లేసు లో కట్టేసినారు కానీ మళ్ళీ మీకు రీఅలాట్మెంట్
దాని ప్లేస్ కూడా ఉంది. ఈ బేస్మెంట్ కట్టింది.
రూపంలో.
మీకు అలాట్మెంట్ అయిన లెటర్ ఉందా? మీకు ఈ ప్లేస్ ఇచ్చినట్టు డీ పట్టా అంటారు దాన్ని.
ఇగో.
డీ పట్టా ఉంటుంది కదా, డీ పట్టా ఇచ్చారా?
ఇదే.
పట్టా ఇది నోటీస్ మీకు ప్లాట్.
ఇది ఇచ్చింది.
మీకు ఇప్పుడు ఇల్లు లేదా?
లేదు. ఆ ప్లేస్ ఇచ్చినప్పుడు ఇదే ఇచ్చింది.
అయితే 1 లక్ష రూపాయలు నష్టమైంది. ఆ లక్ష రూపాయలు వంగానే ఇప్పుడు మళ్ళీ ప్రెస్ కొత్త ట్రైన్ కాడ ఇప్పుడు ఈడ అద్దని చెప్పని వాళ్ళు అంటుండ్రు, ఈడ కాలవద్దని చెప్పని ఈ పాత ఊరు గ్రామ పంచాయతీ వాళ్ళు అంటున్నారు.
అనిల్ గారు.
కొంచెం కిరికిరి ఏర్పడ్డది. ఇప్పుడు ఈ కోడి వల వేయమని కొంతమంది అంటారు.
పడుతుంది బ్యాక్గ్రౌండ్. నేను చెప్పాను
అట్లా ఇంకొకటి మన
ఏసీ పెట్టించు.
ఏసీ పెట్టించి అటు చూసుకోండి అని చెప్పిన. అయితే ఆ ఒర్రెలే ఇగో సార్ కలవట్లే బేసిక్ రోడ్డు కట్టి ఈ విధంగా చెప్తున్నారు. వాళ్ళు భూములు అమ్ముతుండ్రు లక్షల లక్షలు. కొత్త కలిసిన ఆడకట్ల ఇబ్బంది బాగుంది సార్.
ఓకే, నేను వస్తాను.
మంచిగా రాని.
నేను ఒకసారి చూస్తాను మళ్ళీ.
ఓకే సార్, నేను మొత్తం తిరిగి పెడతా. మశానం ఎక్కడ ప్రాబ్లం లేకుండా, ఎందుకంటే వాళ్ళు
అంటే ఇప్పుడు ఆ వదిన పేరు ఖచ్చితంగా పేరు తీసుకురావాలి. మీకు పర్మిషన్ ఉంటే ఆమె పేరు వస్తుంది.
చెప్పాలనా?
అంతా శుభ్రం చేశాను.
మీ ఇద్దరి మధ్యలో గొడవలు ఉన్నట్టున్నాయి. మీ ఇద్దరు ఏమవుతారు?
చెప్తే 15 రోజుల
కొలియాక జనార్దన్, కొలియాక
కట్టేద్దాం సార్.
శ్రీనివాస్ గారు.
కదా ఒకటి నాలా ఉప్పరపు చెట్లకు పోయేది బైపాస్ రోడ్ నుండి మొత్తం మళ్ళీ కూడా వర్క్ నడుతుంది, ఆగిపోయింది. అది మన 14 ఫీట్ల నాలా ఉంటుంది. ఆల్రెడీ మన మ్యాప్లో కూడా ఉన్నాయి, సార్ కూడా చూసారు.
అవసరమైతే పోలీసు కూడా
డాక్యుమెంట్ ఉంది, మన మ్యాప్లో కూడా చూసారు, రెవెన్యూ మ్యాప్లో.
డాక్యుమెంట్.
అలా ఇప్పుడు మీరు ఎంత చదువుతున్నారు?
నేనే డాక్యుమెంట్ కాదు, అదంతా పెద్దగా ఉంటుంది సార్. మనం స్టార్టింగ్ చూస్తే కూడా ఏర్పడుతుంది అది.
ఎప్పుడైతే స్టాప్ చేయండి.
అది ఎంత
ఏంటమ్మా పూర్తి నీరా? ఏవాడు?
ఇది వాడైతే మూడు పోలని చెప్పి పంపారు. మా వార్డు కదా సార్, రండి విజిట్ చేయండి. CHAIRMAN గారు మీరు ఇద్దరు రండి విజిట్ చేయండి.
మూడు ఎట్లా ఇవ్వని చెప్తారు మీరు? మూడు
మూడు పోళ్ళు ఒక గల్పి కనీసం ఒక రెండేళ్ళ కన్నా పోతాయి మూడు పోళ్ళు.
అయితే మనం 20 lakhs పెట్టాం. ఇప్పుడు ఏంటంటే మనిషికి ఈక్వల్ ఇద్దాం.
అవును, హౌస్ కవర్స్లో కొంచెం ఎక్కువ పెట్టారు కదా సార్.
మీరు ఇవ్వండి, ప్రపోజల్స్ ఇవ్వండి, మేము మన కంపెనీలోనే పెడతాం.
ఇచ్చిన మనం ప్రపోజల్స్ ఆల్రెడీ వాళ్ళ దగ్గర
మీరైతే మూడు సెపరేట్ ఇవ్వండి, అడిషనల్గా మీరు సెపరేట్ ఇవ్వండి, రెండు ఇవ్వండి. రెండు ఇస్తే సెకండ్ మనం
ఇప్పుడు సిటీలో ఏం అవసరం ఉండదు కదా సార్ నేను అనేది అది.
అదే అదే నేను మూడు అంటే
స్టోర్ అయిందా అమ్మా? వాటర్ స్టోర్ అయింది. దీనికి డ్రైనేజ్ లేదా? మోరీ లేదా?
అక్కడ ఇళ్ళల్లోకంతా అక్కడే రిలీజ్ చేసినట్టున్నారు నియర్ బై సరౌండింగ్స్.
22, 23 కడతా అని చెప్పి మాట్లాడారు. నేను 22, 21, 22 కూడా అది డ్యూ ఉన్నది, కడతా అని చెప్పి అన్నారు. అంటే నేను రసీదు చూపెడతా. చూపెడితే ఇట్లా ఒక 50-60 మంది ఇట్లనే వరంగల్కి వెళ్ళి రావాలి, వచ్చిన తర్వాత కడుతుంది అని చెప్పి. కమిషనర్ కూడా శాంక్షన్ చేసింది. చేస్తే అతను దాన్ని ప్లాన్ చేయాలి వచ్చిన తర్వాత.
2 years కట్టి పెండింగ్లో
అట్లే రసీదు ఉన్నది కదా.
కట్టిండు వాళ్ళు డీటెయిల్స్.
నేను ఒక 100 సార్లు తిరిగినా మేడం. అజయ్ ప్రేమ.
పరిష్కారం చేయడానికి అప్పుడు ఎవరికి చెప్పాలి, ఆ పేపర్ ఎక్కడికి పోతుందో అనేది అర్థం కాకుండా ఉండే. పెండింగ్లో ఈ వీళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన అని చెప్పి అసలు దాని విషయంలో దరఖాస్తు కూడా పోతుండే. ఇప్పుడు మీరు చేయడం ఇవన్నీ చేయించడంతో కూడా వాళ్ళు ఈ MUNICIPAL కౌన్సిల్కి కొత్తగా మీరు తీసుకొస్తారు అన్నీ ఇబ్బంది లేకుండా. ఏదైనా మీరు అటువంటి వాళ్ళు CHAIRMAN కావడం JAGTIAL ఉన్న పట్టణ ప్రజలు, చిన్న స్థాయి నాయకులు అందరూ కూడా అదృష్టం మేడం.
ప్రజల్లోకి వెళ్ళాలి, సమస్యలు రేపొద్దున మీకే కదా దీంతో భవిష్యత్తు ఉండేది.
మీకు స్కూళ్ళకు స్కూల్ స్టార్ట్ కాగానే స్కూళ్ళకు పోయి బాత్రూమ్స్ క్లీన్ లేవు, మట్టి ప్రాబ్లంలు ఉన్నాయని మీరు తిరగడం, విజిట్ చేయడము, ఇట్లా బస్ స్టాండ్ దగ్గర లేకపోతే హాస్పిటల్ దగ్గర పోయి హాస్పిటల్లో కూడా మీరు విజిట్ చేయడము, ఇలా ప్రాబ్లం ఉన్నాయి ఇక్కడ క్లీన్ శానిటేషన్
అన్ని క్లియర్ అవుతున్నాయి బాగా. మంచిగా ఇంతకుముందు
రాకుండా ఇప్పుడు మీరు
కొత్తగా అన్నపూర్ణ యాక్ట్స్కు ఎప్పుడు కూడా వాళ్ళకి గంగమ్మ బోనాలకు వర్క్ అనేది పెట్టకపోతుండే, రాకపోతుండే.
MUNICIPAL పరంగా పారిశుద్ధ్యం మంచిగా అర్థమైంది.
మీరు మొట్టమొదటిసారిగా మా గంగపుత్రులు అక్కడ 3-4 వార్డులలో ఉన్నది. ఈ మీరు కొత్త ప్రజెంట్ కొత్తగా ఎజెండాలా మళ్ళీ ఎక్స్ట్రా ఎజెండా పెట్టి కూడా దానికి చేసారు. దానివల్ల కూడా ఇప్పుడు దాంతో భారం ఉంటుండే ఎప్పటికైనా మాకు ఒక్కొక్క ఇంటికి 200 రూపాయల భారం ఉంటుండే. ఇప్పుడు ఈ మీరు పెట్టడంతో భారం తగ్గింది.
అది తప్పింది. MUNICIPAL పరంగా మీరు హెల్ప్ చేయబట్టి ఇప్పుడు తగ్గినట్టు.
ఎప్పుడు ఇక్కడ అసలు పోచమ్మల పండగలకు ఎప్పుడు కూడా అసలు సౌకర్యాలను ఏర్పాటు చేసిన దాఖలు లేవు ఇప్పటికీ. ఇప్పుడు మీరు పోచమ్మలకు కూడా ఎటువంటి సౌకర్యాలు ఎప్పుడు ఏదో అవసరం పడితే చేద్దామన్న ఉద్దేశంతో కౌన్సిల్ ఎజెండాలా పెట్టడం మంచిగా చేశారు మేడం అందరికీ. దానికి ఇంకా ఇప్పుడు మీరు తిరగడంతో అరే ఇక్కడ వర్షం పడితే ఇక్కడ గుంతలు ఉంటాయి, మట్టి కావాలని చెప్పని ఆలోచన చేసి కౌన్సిల్ మీటింగ్ కూడా ఇక్కడ ముందస్తు పెట్టి అవసరం ఉన్న కాడ పోయడానికి కూడా ఇది కూడా బాగా చేసారు మేడం. దాంతోపాటు ఇది మళ్ళీ ప్రజా దర్బార్ పెట్టి సమస్యలను ఇప్పుడు ఏ సమస్య అయినా కానీ శానిటేషన్ కానీ రెవెన్యూ కానీ ఇంకేదైనా కానీ మేము ముందుకు తీసుకురావడము, త్వరితగతిన సమస్య పరిష్కారం చేయడానికి కూడా ఇది ఒక నాంది మేడం. అందరు ఏం చేస్తున్నారు, ఇంతకుముందు ఆధారపడాల్సి వస్తుండే, వాళ్ళపైన వీళ్ళపైన అటే అవుతుండే ఇటే అవుతుండే, మధ్యలో దళారితనం ఏర్పడుతుండే. ఇప్పుడు ప్రజలకు ఏంటంటే అరే మంగళవారం నాడు ప్రజావాణి ఎట్లా కలెక్టర్ ఆఫీస్లో పెట్టారో మున్సిపల్లో కూడా పెట్టారు, మనం కూడా నేరుగా పోవచ్చు, మన దరఖాస్తు ఎక్కడ దాకా వచ్చింది ఏ విధంగా ఉందా అనేది ఈ వాళ్ళకు దళారితనం లేకుండా నేరుగా వచ్చి పని చేసుకున్న అవకాశం ఉన్నది. సమస్య కూడా పరిష్కారం ఇక్కడ పెండింగ్ ఉన్నది, మళ్ళీ ఈ వారం కాలేదు ఇంకా నెల రోజులకు కాలేదు, మళ్ళీ వచ్చి అడిగితే ఇక్కడ పెండింగ్ ఉన్నది తెలుసుకున్న అవకాశం కూడా ఉంటుంది.
సాయి.
ఏదైనా మొత్తం మా 25 వార్డు తరఫున అయితే మీకు ధన్యవాదాలు మేడం. ఇవన్నీ చేసినందుకు. కొంచెం చూడు మేడం మళ్ళీ.
ఫోన్ నెంబర్ రాసి ఫోన్ నెంబర్.
అయితే కొంచెం రోడ్డు ఉంది, డ్రైనేజ్ కట్టింది అప్పుడు ఒక 10 ఇయర్స్ కట్టి మా ఇంటి పక్క ఓపెన్ ల్యాండ్ ఇడిచిపెట్టింది.
ఇప్పుడు వాళ్ళు కట్టినప్పుడు సార్ కరెక్ట్ చేసుకోవడానికి అంటే పేయడం కొట్టేసి కింద
10 ఇయర్స్ నుంచి మురుగునీరు మొత్తం
అక్కడికి
10 ఇయర్స్ నుంచి.
సిడిఎం
అయితే ఆ ల్యాండ్ అతను కూడా MLA సాబ్తో జాగా
మనం మెయిల్ చేయాలి.
15 రోజులు పెడతాం.
ఇచ్చిండు. అది చాలా 5-6 ఇయర్స్.
పెట్టి మళ్ళీ నెక్స్ట్ ప్రజా దర్బార్ కాలువ కావాలి. ఆయన 2 సంవత్సరాలు తిరుగుతున్నాడు.
అప్పటి నుంచి మేము చెప్తూనే ఉన్నాం, టెంపరీ కచ్చనాలా తీసిండు, నీళ్లు పోతలేవు, చెట్లు పిచ్చి చెట్లు ఫుల్ పెరిగిపోయినాయి.
ఆయన 50,000 రూపాయలు కట్టుకుంటాడు. 40,000 రూపాయలు కట్టుకుంటాడు. ఆయన 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కట్టకుండా
పక్క రోడ్డు మొత్తం ఇసుకొచ్చి మా ఇంటి నిలబడి
2023, 24
20,000 కట్టడానికి రెడీ ఉన్నాడు.
ఇప్పటికి ఎన్నోసార్లు విన్నవించినాం, MLA సాబ్ వచ్చిండు, అంతకుముందు
ప్రతిసారి
ఇప్పుడు ఈ రెండు క్లియర్ చేసేస్తే ఆయన 20,000 కట్టేస్తాడు.
ఎన్నోసార్లు చూసిండు, కానీ ఇప్పటికైతే జరుగుతలేదు. మాకు విపరీతమైన జబ్బులు వస్తున్నాయి.
ఇంకోటి ఇది రివైజ్ జరుగుతుంది.
మా ఒక్క ఇల్లే ఉన్నది, మా ఇంటి చుట్టూ అది తిరుగుతూనే
సిక్స్ మంత్స్లో చేస్తే కొలతలు ఎక్కువనే అంటారు. 2.5.
అదే ఫీల్డ్ కూడా మెజర్మెంట్, యాక్చువల్ మెజర్మెంట్ తీసుకొని సెట్ చేయాలి. ఫీల్డ్ మీద మెజర్మెంట్ తీసుకుంటాం.
ఇక్కడ
నెక్స్ట్ వీక్
చాలా శ్రీనివాస్ టాకీస్ ముంగట ఇక్కడ మొన్న చిన్న ఇష్యూ జరిగింది. వాడు గుల్ఫీ అవి అమ్ముతున్నాడు. నేను స్కూటీ పెట్టి రోజు టిఫిన్ సెంటర్ ఉంటాయి కదా అని ఫాస్టింగ్ టిఫిన్ చేస్తారు అంతా అయిపోతుంది, రికార్డ్ చేశారు అనుకున్నాను. మరి నా స్కూటీ ఇక్కడ పెట్టమని చెప్పింది ఎవరు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఇదే కదా సెంటర్ అన్నీ ఉండేది. ఎందుకంటే ఒకరి చైర్పర్సన్ ఇట్లా చెప్పినప్పుడు వారి మీద ముందొచ్చింది. ఇది అన్నపూర్ణ చౌరస్తా అయితే లెక్కలేనన్ని సో దీన్ని మీరు ఒక చిన్న సొల్యూషన్, వాళ్ళు భర్తలు కాదు. వాస్తవం ఏంటంటే ఎవరికన్నా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు మెంబర్లు అలాట్ చేసి ఎవరు.
అందరికీ నమస్కారం. ఈరోజు జగిత్యాల పట్టణ ప్రజా దర్బార్ అనే ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు స్టార్టింగ్ డే కాబట్టి ప్రతి మంగళవారం ఈ ప్రోగ్రాన్ని మేము పెట్టడం జరుగుతుంది. మరి ఈరోజు ఫస్ట్ డే కాబట్టి 21 అప్లికేషన్స్ వచ్చాయి. ఇంకా చాలామంది ప్రజలకి ఈ విషయం తెలియదు. టౌన్లో ఉన్న వాళ్ళకి, టౌన్లో సంబంధించి MUNICIPAL పరిధికి సంబంధించిన ఎలా అంటారు కాబట్టి మీరు ఇచ్చిన వెనువెంటనే అది ఎప్పట్లో అయిపోతే అంత తొందరగా మేము అయ్యేలా చూస్తాం. మీరందరూ ఎలాంటి అధైర్యపడకుండా ఇక్కడికి వచ్చి మీ సమస్యలు చెప్పుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. మీరు మీ వార్డులో ఉన్న నాయకులు కానీ కౌన్సిలర్స్ కానీ తీసుకొని వస్తే ఇంకా బాగుంటుంది. వాళ్ళ ద్వారా మీరు వచ్చిర్రు అనుకోని వాళ్ళకు గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది, మాకు కూడా గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది. అట్లాగే మనందరి మధ్యలో ఉన్న సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా బలంగా దృఢమవుతాయని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం.